పైన ఏఐసిసి తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన ప్రెజర్ చేయడానికి, బిల్డ్ చేయడానికి బీసీ సంఘాల నాయకులంతా కూడా సిద్ధమవుతున్నారు. ఈ రోజు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన అసలు ఏం జరిగింది, మాట ఇచ్చి ఎందుకు తప్పింది, దీనికి సంబంధించి మాట్లాడదాం. ప్రస్తుతం గుజ్జ సత్యం గారు ఉన్నారు, బీసీ జాతీయ సంక్షేమానికి సంబంధించిన ఉపాధ్యక్షులు. కాంగ్రెస్ పార్టీ 42% చట్టబద్ధ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామనేటువంటి ముఖ్యమంత్రి, మంత్రులు, పీసీసీ చాలా సందర్భాలు. మరి ఇప్పుడు ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి, ఏం చేయబోతా ఉన్నారు కృష్ణ గారు?
మేము చూస్తే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మొన్నటి వరకు కూడా మేము న్యాయబద్ధంగా రిజర్వేషన్ ఇచ్చే ఎలక్షన్కి వెళ్తామని చెప్పింది. కానీ తీరా ఎలక్షన్లో 3,000 కోట్లు మాకు నష్టపోతున్నాయి, మేము నిధులు రావట్లేదు మాకు సెంట్రల్ గవర్నమెంట్ అన్న కారణం చెప్తూ 3,000 కోట్ల కొరకే ఈ రాష్ట్రంలో ఉన్న 2.5 కోట్ల బీసీలను నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. రాహుల్ గాంధీ గారు ఈరోజు 42% రిజర్వేషన్ అనే ప్రస్తావన ఈ 2.5 కోట్ల బీసీలది కాదు. ఆర్. కృష్ణ అడగలేదు, బీసీ సంఘాలు అడగలేదు. రాజకీయంగా పబ్బం గడుపుకునే కుట్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చింది. రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్త పర్యటన చేస్తూ తెలంగాణకు వచ్చినప్పుడు తెలంగాణలో 42% రిజర్వేషన్ ఇస్తాం, మేము దేశం మొత్తాన్ని ఎక్స్రే తీస్తున్నాం, ఎక్స్రే తీసి దేశంలో ఉన్న బీసీలు ఎంతమంది వాళ్ళకి రావాల్సిన సామాజిక, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వాళ్ళకి రావాల్సిన వాటా ఇస్తాం, ఇక్కడ తెలంగాణలో చేసే మోడల్ని మేము దేశవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి ఇంత మోసపూరితంగా 56% లెక్కలు వెళ్ళినాయి కులగణనలో. 56%ని 42% అని చెప్పి 42% జీవో తీసుకొచ్చారు. చివరికి కోర్టు కొట్టేసిందని చెప్పేసి పాత పద్ధతి ఆయన 23% అన్నారు. ఆ 23% కాస్త అమలు చేసే వరకు వచ్చేసరికి 17%కి వచ్చినాయి. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న 2.5 కోట్ల బీసీల ఆక్రోశం, ఆక్రందన వినబడట్లేదా? నమ్మించి నట్టేట ముంచిన కార్యక్రమం కాదా ఇది? వీళ్ళ కార్యక్రమం ఎట్లా ఉందంటే పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళ లెక్క నలుగురు అని చెప్పి ముగ్గురు చూపించినట్టు 56%ని కాస్త 42, 42 కాస్త 23, ఈ రోజు 17%కి తీసుకొచ్చి రాష్ట్రంలో బీసీలు సర్పంచులుగా వార్డు మెంబర్లు కూడా కాకుండా కుట్ర చేస్తున్న ఆధిపత్య
46 జీవో మోసం ఏంటి, దాని గురించి కొంచెం
46%, 46 40% రిజర్వేషన్ సంబంధించి దాన్ని రద్దు చేస్తూ కోర్టు కొట్టేసింది. కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే 23%ని ఇచ్చిందో ఆ 23%ని కొనసాగిస్తూ 50%కి లోపుగా ఉండేటట్టుగా రిజర్వేషన్ అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు 50% లోపే ఉండేటట్టుగా జీవో తీసింది 46%, 46 జీవో నెంబర్ 46. మేము ఏమంటున్నామంటే ఈ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసేటప్పుడు 50% నిబంధనలు కొట్టేసింది. అగు మేఘాల మీద పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకొచ్చారు. ఎక్కడ వచ్చింది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం, రిజర్వేషన్ల కోసం ఉద్యమం ఎవరు చేశారు? దేశంలో ఎక్కడ ఉద్యమించారు? ఒక్క గుజరాత్లో రాజకీయ కారణాలతోటి, రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. మరి ఆ టైంలో 50% నిబంధనలు తుంగలో తొక్కి కోర్టులను కోర్టు మాట కాదని చెప్పి పార్లమెంట్లో నిబంధనలు అంటే రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు. మరి 10% ఉన్న ఆధిపత్య కులాలకు 10% రిజర్వేషన్ ఇవ్వడానికి అభిలేఖాలను చేసినప్పుడు ఈ దేశంలో 56% ఉన్న బీసీలకు ఒక్కసారి రాజ్యాంగ సవరణ చేస్తే తప్పేంటి? 133 సార్లు దేశంలో రాజ్యాంగ సవరణ జరిగింది, ఒక్కసారి రాజ్యాంగ సవరణ చేస్తే తప్పేంటి? కాబట్టి ఈ సందర్భంగా మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్. కృష్ణ గారి నేతృత్వంలో డిసెంబర్ 10న ఢిల్లీ పార్లమెంటు ముట్టడి జంతర్ మంతర్ వేదికగా కార్యక్రమాన్ని రూపొందించడం, రాహుల్ గాంధీ గారి ఏఐసిసి కార్యాలయాన్ని ముట్టడిస్తాం, పార్లమెంటును ముట్టడిస్తాం. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు మీ ఎంపీల ద్వారా ఈసారి జరిగే పార్లమెంటు సమావేశాలలో ప్రైవేటు బిల్లు పెట్టి బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ సాధించాలని చెప్పేసి
ఉన్నటువంటి ఇంత క్లారిటీ ఇంత జరుగుతున్నాక ఎందుకు వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు? మంత్రులు ఎందుకు మాట్లాడలేదు? ఏమైనా ప్రెజర్ ఏమైనా చేస్తారా మంత్రుల మీద?
ప్రభుత్వం ఆధిపత్య కులాల బందీలో ఉంది. మేజర్ పదవులు వాళ్ళు సంపాదిస్తున్నారు. ఇప్పటికి కూడా మేము ఏమంటున్నాం అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను, మంత్రులను మీరు బీసీల దృష్టిలో చరిత్రహీనులుగా మిగిలిపోవద్దు. ఇప్పటికైనా మీ గొంతెత్తండి. 2.5 కోట్ల బీసీలు మీ వెంట నడుస్తారు. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, ప్రజా ఉద్యమంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా జై తెలంగాణ అంటేనే మనకు రాష్ట్రం సిద్ధించింది. అట్లాగే ఈరోజు అధికారంలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా జై బీసీ అనాల్సిన పరిస్థితి ఉంది. మీరందరూ కూడా జై బీసీ అని మాతో పాటు ఉద్యమంలో కొనసాగితేనే మనం అందరం కలలు కన్న రాజ్యాధికారాన్ని 42% రిజర్వేషన్ బీసీ సాధిస్తాం.
డిసెంబర్ 10న చలో ఢిల్లీ కార్యక్రమం తీసుకుంటున్నారు. పార్లమెంట్ ముట్టడి, ఏఐసిసి కార్యాలయం ముట్టడి చేయడానికి కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు బీసీ సంఘాలకు సంబంధించి పెద్ద ఎత్తున. ఇప్పటికీ ఇక్కడ మంత్రులు మాట్లాడట్లేదు, నాయకులు మాట్లాడట్లేదు. ఇంత అన్యాయం జరుగుతున్నటువంటి అంశం మీద ఢిల్లీలో కార్యాచరణ సిద్ధం చేస్తా ఉన్నారు. జ్ఞానేశ్వర్తో మధు, మల్కాజ్గిరి, హైదరాబాద్.